కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం విశ్వవిజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠంలో సమృద్ధి బిజారోపణోత్సవంలో భాగంగా అన్నదాత సౌభాగ్యం కొరకు ఏరువాక పౌర్ణమి కార్యక్రమాన్ని నిర్వహించిన పీఠాధిపతి ఉమర్ అలీషా. ఈ పోటీ సమాజంలో రైతులు అధిక పంటలో పండించాలని ఆలోచనతో వ్యవసాయానికి విష రసాయనిక పదార్థాలు వాడుతున్నారు. ఈ రసాయనాలు వాడడం వల్ల అన్ని రకాల పదార్థాలు వాడుతుండడం వల్ల అనేక రకాల క్యాన్సర్ వ్యాధులు మానవాళికి వస్తున్నాయి. పర్యావరణ హిత సేంద్రియ వ్యవసాయం వైపు రైతాంగం నడవాలని అని కోరిన సద్గురువు డాక్టర్ అమర్ అలీషా, సేంద్రియ వ్యవసాయం మన భారతీయ సంస్కృతి. సేంద్రియ వ్యవసాయం వల్ల ఆరోగ్యకరమైన సమాజం ఏర్పడుతుంది. ఉమర్ అలీషా కాలుష్యంతో కూడిన ఆహారం, గాలి, నీరు వాటి వల్ల అనేక ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. కాకినాడ జిల్లా వ్యవసాయ శాఖ అధికారి ఏడి రత్న ప్రశాంతి తెలిపారు.
గురించి భగవంతుని యొక్క కృప ఎల్లప్పుడూ వారిపై ఉండి తద్వారా వారు చేసినటువంటి పరిశ్రమకు తగ్గ ఫలితం భగవంతుడి కృప వల్ల లభించి వారు చక్కని వ్యవసాయ ఉత్పత్తులను మనకు అందించి మనకు ఆరోగ్యకరమైనటువంటి ఆహార సంపదను మనకు ప్రసాదించాలని కోరుకుంటూ ఈ ఈనాటి సమాజంలో అనేక రకాలైనటువంటి విష రసాయనిక పదార్థాలు వాడి ఆహార పదార్థాలన్నీ కూడా విషతుల్యం కాబట్టి తద్వారా మనందరికీ ఎన్నో రకాలైనటువంటి విషతుల్యమైనటువంటి ఆహార పదార్థాలు శాఖ ఆహార పదార్థాలు స్వీకరించడం ద్వారా మనందరికీ ఎన్నో ఎన్నో రకాలైనటువంటి క్యాన్సర్లు వస్తున్నాయి. పూర్వకాలంలో చూసినట్లయితే ఇప్పటికీ చూసినట్లయితే ఎంతో వ్యత్యాసం కనిపిస్తుంది. క్యాన్సర్ కారకాలైనటువంటి విషతుల్య పదార్థాలన్నీ కూడా మన ఆహార పదార్థాల ద్వారా మనం తినడం ద్వారా మనకి అందరికీ కూడా ఎన్నో రకాలైనటువంటి క్యాన్సర్లు ఉత్పత్తి మనందరికీ కలుగుతున్నాయి. వీటికి అన్నిటికీ కారణం ఈ విషతుల్యమైనటువంటి ఆహారం మనం భుజించడమే. కాబట్టి విషతుల్యమైనటువంటి ఆహారాన్ని తొలగించుకొని పర్యావరణ హిత సేంద్రియ వ్యవసాయ పద్ధతులు మనందరూ ఆచరించడం ద్వారా మన పూర్వ భారతీయ సంస్కృతిలో మనందరం కూడా ఒక చక్కని ఆహార పదార్థాలను వ్యవసాయ ఉత్పత్తుల ద్వారా మనం రైతుల ద్వారా పొందేవాళ్ళం. అదేవిధంగా ఈ పాత పద్ధతులను సేంద్రియ వ్యవసాయ పద్ధతులను ఆస్ మనం అందరం కూడా రైతులు ఆచరించడం ద్వారా ఈ చక్కని ఆహార ఉత్పత్తులు పొంది మనంతా ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా, ఆహ్లాదంగా మనుగడ సాగించే అవకాశం కలుగుతుంది. కాబట్టి రాబోయే కాలంలో పర్యావరణ హిత సేంద్రియ వ్యవసాయ ఉత్పత్తులు రైతుల ద్వారా పొందే తరించేటువంటి అవకాశాన్ని, కాలాన్ని మనం వారందరికీ ప్ర సమాజానికి, రైతులకి తెలియజేసి ఈ ఉత్పత్తులు చక్కని ఆరోగ్యాన్ని పొందడానికి మనం ప్రయత్నం చేయాలి. ఆ సందర్భంగా శ్రీ విశ్వవిజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠంలో ఈ రోజున ఏరువాక పౌర్ణమి సందర్భంగా రైతులకు ప్రత్యేకించి సేంద్రియ పద్ధతులు ఆస్ స్వీకరించి మంచి ఆహార ఉత్పత్తులను సమాజానికి అందించాలని కోరుకుంటూ వారికి ఈ యొక్క ప్రత్యేకమైన ఏరు ఏరువాక పౌర్ణమి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడమే కాకుండా రైతులకు ప్రత్యేకించి భగవంతుని యొక్క ప్రత్యేక కృప ద్వారా అయినటువంటి ఆశీస్సుల ద్వారా వారు సకాలంలో చక్కని వాతావరణ పరిస్థితులు వారి వ్యవసాయ ఉత్పత్తులకు ఏర్పడి వారి వ్యవసాయానికి అనుకూలించి చక్కని విలువైనటువంటి ఉత్పత్తులు సమాజానికి అందించాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.